Welcome to my YouTube channel YAGNA Educational Zone. Friends, ఈరోజు వీడియోలో primary schools, UP schools, high స్కూల్స్లో ఉండేటువంటి ఉపాధ్యాయులకి టీచ్ టూల్ అంటే ఏమిటి, ఈ టీచ్ టూల్ అసలు ఎందుకు, అబ్జర్వర్స్ ఎప్పుడు వస్తారు, వారు ఏ ఏ అంశాలను పరిశీలిస్తారు అనేటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. డిస్కస్ చేసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వచ్చినట్లయితే టీచ్ టూల్ అంటే ఏమిటో ముందుగా మనం తెలుసుకుందాం. సో టూల్ అంటే మనకి పనిముట్టు అని అర్థం వస్తుంది. పనిముట్టు అంటే పనిని సులభతరం చేసేది. అదే టీచ్ టూల్ అంటే మన యొక్క టీచింగ్ని సులభతరం చేసేది. అయితే టీచర్ క్లాస్ రూమ్లో మన యొక్క పనిని సులభతరం కావాలంటే వచ్చినటువంటి అబ్జర్వర్స్ ఏ ఏ అంశాలను పరిశీలిస్తారో మనం ఒకసారి చూద్దాం. క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్ అంటే క్లాస్ రూమ్లో జరుగుతున్నటువంటి బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు అనుసరిస్తున్న బోధనా విధానం, విద్యార్థులు అందులో నిమగ్నమైనటువంటి తీరును, వారి యొక్క ప్రవర్తన రీతులను పరిశీలించడమే ఈ యొక్క క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్. ఈ విషయాలను అయితే వచ్చినటువంటి ఆ అబ్జర్వర్స్ పరిశీలిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్ ఎందుకు అన్నటువంటి విషయాన్ని చూసినట్లయితే, to create an effective learning environment by focusing on teacher and student interactions in the classroom. ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య జరిగేటువంటి ఆ ఇంటరాక్షన్స్ని, మన యొక్క ప్రభావవంతమైనటువంటి బోధనా వాతావరణాన్ని, అభ్యసన వాతావరణాన్ని మెరుగుపరచడానికే ఈ యొక్క క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్ని రూపొందించడం జరిగింది. ఈ అబ్జర్వేషన్స్ని పరిశీలించడం కోసం మనకు అబ్జర్వర్స్ వస్తూ ఉంటారు. సో టీచ్ టూల్ అంటే ఏంటి? ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే టీచ్ టూల్ అంటే అందరికీ అందుబాటులో ఉండే సాధారణ తరగతి గది పరిశీలన సాధన. ఇది బోధనా నాణ్యతను పరిశీలించడానికి మరియు ఆ బోధనను మెరుగుపరచడానికి ఈ యొక్క టూల్ అనేటువంటిది రూపొందించబడింది. అయితే ఈ టీచ్ ప్రైమరీ టూల్ యొక్క ఉపయోగాన్ని మనం చూసినట్లయితే ఉపాధ్యాయ సామర్థ్యాలు మరియు బలహీనతలను గుర్తించడానికి మరియు ఉపాధ్యాయుల లక్ష్యాలకు సహకారం అందించడానికి ఉపాధ్యాయ వృత్తిపరమైన అభివృద్ధిలో భాగంగా టీచ్ ప్రైమరీ టూల్ అనేటువంటిది ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని మీద కూడా మన ఉపాధ్యాయులు జాగ్రత్తగా ఉండాలి. అందుకే మనం స్టూడెంట్స్తో ఎలా ఉంటున్నాం, ఏం చేస్తున్నాం అనే దాని మీద కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా అవగాహన కలిగి ఉండాలి. అయితే అబ్జర్వర్స్గా ఎవరు వస్తారు అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే అబ్జర్వర్స్గా well trained and certified observers అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రైమరీ స్కూల్స్లో వచ్చేలేకి శిక్షణ పొందినటువంటి సిఆర్ఎంటీస్, అదేవిధంగా సెకండ్ గ్రేడ్ టీచర్స్ వస్తారు. యూపీ స్కూల్స్కి అయితే యూపీ స్కూల్స్ హెచ్ఎంస్, అదేవిధంగా హై స్కూల్స్కి వచ్చేసరికి హై స్కూల్స్ యొక్క హెచ్ఎంస్ అయితే అబ్జర్వర్స్గా వస్తారు. వచ్చినటువంటి ఈ అబ్జర్వర్స్ వారానికి 15 మంది ఉపాధ్యాయుల్ని 2 సార్లు అయితే పరిశీలన చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేసిన తర్వాత మరలా మన పాఠశాలకి ఇంకొక 2 మంత్స్ తర్వాత మరలా వీళ్ళు వస్తూ ఉంటారు. ఈ విధంగా ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి ఈ సైకిల్ అయితే పూర్తవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ శిక్షణ పొందినటువంటి ఈ యొక్క హెడ్ మాస్టర్స్ అయితే మన పాఠశాలకు వచ్చి పరిశీలిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు ఏ ఏ స్కూల్స్ను పరిశీలిస్తారు అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే Teach ECE early childhood care and education అన్న అంగన్వాడీ సెంటర్స్ని, అదేవిధంగా మన ప్రాథమిక పాఠశాలని, సెకండరీ గ్రేడ్ టీచర్స్ని, అదేవిధంగా రిమోట్ స్కూల్ టీచర్స్ని. ముఖ్యంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఈ టీచ్ ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయుల్ని, అదేవిధంగా సెకండరీ గ్రేడ్ టీచర్స్ని ఏ విధంగా పరిశీలిస్తారో అనేటువంటి విషయాలకి మనం చూద్దాం. అయితే వీళ్ళు ఎప్పటి నుంచి వస్తారు అంటే ఆగస్టు 19, 2024 నుంచి రావాలి వాస్తవంగా. కానీ అప్పుడు మనకి సెల్ఫ్ అసెస్మెంట్ ఎగ్జామ్స్ అనేటువంటిది వాయిదా పడి ఆ తారీఖుల్లో మనకి డేట్స్ ఇవ్వటం వల్ల ఇది వాయిదా పడింది. కాబట్టి వీరు మనకి ఈ సెప్టెంబర్ 4వ వారంలో వస్తారని సమాచారం అయితే ఉంది. అయితే వాళ్ళు వస్తారు అన్నటువంటి సమాచారం మనకి ఎలా తెలుస్తుందంటే ముందుగానే మనకి వాట్సాప్ ద్వారా వాళ్ళు సమాచారం అందిస్తారు. మన యొక్క ఫీడ్బ్యాక్ని కూడా వారు వాట్సాప్ ద్వారానే మనకైతే అందిస్తారు. వచ్చి మన యొక్క ఈ బోధనను సపోర్ట్ చేయడానికే మనకు వాళ్ళు వస్తారు అన్నటువంటి విషయాలను అయితే మనం గుర్తుంచుకోవాలి. అయితే what does teach tool measure అన్నటువంటి విషయాలకు వచ్చినట్లయితే టీచ్ టూల్ అంటే ముఖ్యంగా 2 అంశాలను అయితే మెజర్ చేస్తుంది. టైమ్ ఆన్ టాస్క్ ఒకటి, ఇంకోటి వచ్చేసి క్వాలిటీ ఆఫ్ టీచింగ్ ప్రాక్టీసెస్ అనేటువంటి ఈ 2 అంశాలని అది మెజర్ చేస్తుంది. సో ముందుగా మనం టైమ్ ఆన్ టాస్క్ అనేటువంటి విషయాన్ని దాని గురించి మనం డిస్కస్ చేసుకున్నట్లయితే టైమ్ ఆన్ టాస్క్లో ముఖ్యంగా మనకి టైమ్ ఆన్ లెర్నింగ్ ఉంటుంది. So the teacher is teaching or provides a learning activity for most students. ఎక్కువ మంది విద్యార్థులకి అభ్యసన కృత్యాలని కల్పించడంలో ఉపాధ్యాయుడు ఉన్నాడా లేడా అనేటువంటి విషయాల్ని అబ్జర్వర్స్ పరిశీలిస్తారు. అదేవిధంగా మరొక విషయం, students are on task. Students వారి యొక్క టాస్క్లో, అంటే టాస్క్ అంటే వారికి ఉన్నటువంటి టాస్క్ ఏంటి, ఇచ్చినటువంటి యాక్టివిటీస్లో వారు బాగా పాల్గొన్నారా లేదా అనేటువంటి విషయాల్ని అయితే ఈ అబ్జర్వర్స్ పరిశీలిస్తారు. అయితే టైమ్ ఆన్ టాస్క్లో ముఖ్యంగా మనకి 2 భాగాలు ఉంటాయని చెప్పున్నాం, లెర్నింగ్ యాక్టివిటీ మరియు నాన్ లెర్నింగ్ యాక్టివిటీ. సో ఇక్కడ లెర్నింగ్ యాక్టివిటీ అంటే ఉపాధ్యాయుడు ఫర్ ఎగ్జాంపుల్ బోధనలో పాల్గొన్నప్పుడు వాళ్ళకి ఇచ్చేటువంటి కృత్యాల్లో ఇచ్చారా లేదా. అదేవిధంగా నాన్ లెర్నింగ్ యాక్టివిటీ అంటే ఉపాధ్యాయుడు ఆ బోర్డు మీద రాసేటప్పుడు వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి విషయాలను అయితే పరిశీలిస్తూ ఉంటారు. ఇక ఇంటరాక్షన్స్కి వచ్చేలేక మనకి 9 ఎలిమెంట్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ 9 ఎలిమెంట్స్ తగ్గట్టుగా మళ్ళీ ఒక 3 ఏరియాస్ ఉంటాయి. ఇప్పుడు ఈ 3 ఏరియాస్ని 9 ఎలిమెంట్స్ కనుక మనం చూసినట్లయితే ఫస్ట్ ఏరియా వచ్చేసి మనకి క్లాస్ రూమ్ కల్చర్, దీంట్లో మనకి 2 ఎలిమెంట్స్ ఉంటాయి. తర్వాత ఏరియా వచ్చేసి క్లాస్ రూమ్ ఇన్స్ట్రక్షన్స్, దీంట్లో 4 ఏరియాస్ ఉంటాయి. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు అయితే మనం వీటిని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. తర్వాత మూడవ ఏరియా వచ్చేసి సోషియో ఎమోషనల్ స్కిల్స్. దీంట్లో మొత్తం 3 ఎలిమెంట్స్ ఉంటాయి. సో ఈ విధంగా class room culture, class room interaction, class room instructions, socio emotional skills అనే 3 ఏరియాస్. ఈ 3 ఏరియాస్లో మొత్తం కలిపి మరలా 9 ఎలిమెంట్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ దాంట్లో 2 ఎలిమెంట్స్, సెకండ్ ఏరియాలో 4 ఎలిమెంట్స్, థర్డ్ ఏరియాలో 3 ఎలిమెంట్స్. గుర్తుంచుకోవాలి, 2, 4, 7, 3, మొత్తం అయితే మనకి ఈ విధంగా 9 ఎలిమెంట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం వీటి గురించి క్లుప్తంగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. So first area class room culture గురించి తీసుకున్నట్లయితే దాంట్లో 2 ఎలిమెంట్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి సపోర్టివ్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్, తర్వాతది పాజిటివ్ బిహేవియరల్ ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటి ఈ రెండు టూల్స్ గురించి ఇప్పుడు మనం బ్రీఫ్గా తెలుసుకున్నాం. సో మొదటగా మనం చూసినట్లయితే ఇక్కడ సపోర్టివ్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్ కిందకు వచ్చినట్లయితే మనకి teacher treats all students respectfully. So ఉపాధ్యాయుడు అందరు విద్యార్థుల్ని గౌరవంగా చూస్తున్నాడు. అంటే ఏంటంటే వారిని కొంతమంది పేర్లతో కాకుండా ఇంటి పేర్లతో పిలవటము, నిక్నేమ్స్తో పిలవటము అటువంటి కార్యకలాపాలతో వాళ్ళని పిలవకూడదు. వారి యొక్క పేర్లతోనే మర్యాదగా గౌరవప్రదంగా పిలవాల్సి వస్తుంది. అదేవిధంగా ఫీల్ వెల్కమ్డ్ అంటే అందరినీ కూడా ఇక్కడ విద్యార్థులందరినీ కూడా స్వాగతపూర్వకంగా వాళ్ళని క్లాస్ రూమ్లోకి ఆహ్వానించగలగాలి. వారిని ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదు అన్నటువంటి విషయాన్ని అయితే మనం ఇక్కడ సపోర్టింగ్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్లో చూస్తున్నాం. తర్వాత మనం చూసినట్లయితే రెండోది సపోర్టింగ్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్లో రెండోది మనం చూసినట్లయితే positive behavioural expectations. So the teacher promotes positive behaviour by acknowledging students behaviour that meets or exceeds expectations. So positive behavioural expectations అయితే మనం ఈ యొక్క విద్యార్థులలో మనం పెంపొందించాల్సి ఉంటుంది. అనగా ఆ విద్యార్థులు మిగతా పిల్లలతోటి ఎలా ప్రవర్తిస్తున్నారు అనగా దీంట్లో మనం చూసినట్లయితే పక్కన వాళ్ళని గిల్లకుండా అంటే గిచ్చకుండా ఎట్లా ఉంటున్నారు అంటే పాజిటివ్ బిహేవియర్గా వాళ్ళని చూడాలి. ఇక మనకి ఇక్కడ ఇఫ్ మరికొంత సమాచారం కనుక ఈ పాజిటివ్ బిహేవియర్ గురించి చూసినట్లయితే if you have any questions quietly raise your hand. మీకు ఏమైనా సమాధానం తెలిసినట్లయితే చేతులు పైకెత్తండి, అంతేగాని గ్రూప్గా సమాధానం చెప్పవద్దు. అందరితో ఎవరిని అడిగిన ప్రశ్నలకే వాళ్ళే సమాధానం చెప్పండి, అటువంటి వారు మాత్రమే రైజ్ your hand అనేటువంటి విషయాలను అయితే మనం విద్యార్థులకి నేర్పించాలి. ఆ విధంగా నేర్పిస్తున్నారా లేదా అనేటువంటి విషయాలను అయితే ఈ యొక్క టీచ్ టూల్ అబ్జర్వర్స్ పరిశీలిస్తూ ఉంటారు. ఇక సెకండ్ ఏరియాకి వచ్చినట్లయితే క్లాస్ రూమ్ ఇన్స్ట్రక్షన్స్. ఈ క్లాస్ రూమ్ ఇన్స్ట్రక్షన్స్లో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా దాంట్లో మరలా 4 ఎలిమెంట్స్ ఉంటాయి. అందులో మొదటిది పాఠ్యాంశ బోధన, లెసన్ ఫెసిలిటేషన్, రెండవది అవగాహన కోసం తనిఖీలు, మూడవది ఫీడ్బ్యాక్ అభిప్రాయాలు, నాలుగవది క్రిటికల్ థింకింగ్ తులనాత్మక ఆలోచన. సో ఈ విధంగా ఈ సెకండ్ ఏరియాలో మళ్ళా 4 ఎలిమెంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ 4 ఎలిమెంట్స్ గురించి మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అందులో మొదటిగా మనం చూసినట్లయితే మొదటిది లెసన్ ఫెసిలిటేషన్. సో ఈ లెసన్ ఫెసిలిటేషన్ అంటే ఇది పాఠ్యాంశ బోధన. పాఠ్యాంశ బోధనలో అంటే ఇన్స్ట్రక్షన్స్లో, బోధన ఇన్స్ట్రక్షన్స్లో ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క అవగాహనను మరింత పెంచే విధంగా మరియు తులనాత్మక ఆలోచన అనగా క్రిటికల్ థింకింగ్ మరియు విశ్లేషణను ప్రోత్సహించే విధంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నాడా లేడా అనేటువంటి విషయాలను అయితే ఈ యొక్క టీచ్ టూల్ అబ్జర్వర్స్ పరిశీలిస్తారు. మనం ఇక్కడ పాఠ్యాంశ లక్ష్యాలను స్పష్టంగా వ్యక్తీకరించాలి. అంటే ఇతర విషయాల పరిజ్ఞానం లేదా విద్యార్థులు దైనందిన జీవితానికి సంబంధించిన అభ్యసన కృత్యాలు మరియు ఈ అభ్యసన కృత్యాలు అమలు చేయటం లేదా ఎక్కువగా ఆలోచింప చేయటం. సో ఈ విధంగా మనం పాఠ్యాంశాన్ని బోధించినప్పుడు ముందు ఆ పాఠ్యాంశం ఉండేటువంటి లక్ష్యాన్ని ముందుగా మనం విద్యార్థులకి స్పష్టీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అది వారి దైనందిన జీవితానికి ఉపయోగపడే విధంగా ఉందా లేదా అనేటువంటి విషయాలను కూడా పరిశీలిస్తారు. తర్వాత చూసినట్లయితే అవగాహన కొరకు తనిఖీది. అంటే కేవలం ఒక అంశం నుండి మరొక అంశానికి వెళ్లకుండా విద్యార్థుల యొక్క అవగాహన స్థాయిని నిర్ణయించడానికి ప్రశ్నలు, ప్రేరణలు లేదా ఇతర వ్యూహాలను ఉపయోగించి సమూహము లేదా ఇండివిజువల్గా స్వతంత్ర పనిలో విద్యార్థులను పర్యవేక్షించడం ద్వారా తనిఖీ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం చూసినట్లయితే మూడోది ఫీడ్బ్యాక్, అభిప్రాయం ఉంటుంది. ఇది మనందరం చేసిందే, మనం ఖచ్చితంగా చేస్తాం కూడా పాఠశాలల్లో. విద్యార్థుల తప్పులను గుర్తింపజేయటం లేదా వారి విజయాలను గుర్తించడంలో సహాయపడటానికి నిర్దిష్ట వ్యాఖ్యల ద్వారా వారి యొక్క అభిప్రాయాన్ని అందించడం అనేటువంటిది ఫీడ్బ్యాక్లో ఉంటుంది. తర్వాత క్రిటికల్ థింకింగ్, తులనాత్మక ఆలోచనలోకి వచ్చినట్లయితే విస్తృతమైనటువంటి ప్రశ్నలు అడగటం వల్ల తులనాత్మక ఆలోచనలు చేసే విధంగా విద్యార్థులను ప్రోత్సహించాల్సి ఉంటుంది. అందుకోసం విషయాలను చురుగ్గా విశ్లేషించడానికి అవసరమైనటువంటి ఆలోచన కృత్యాలను విద్యార్థులకు అందించాల్సి ఉంటుంది ఈ యొక్క క్రిటికల్ థింకింగ్లో, తులనాత్మక ఆలోచనలో. అందుకే తరగతి గది లోపల మరియు వెలుపల విజయం సాధించేలా విద్యార్థులను ప్రోత్సహించే సామాజిక భావోద్వేగ నైపుణ్యాలను ఉపాధ్యాయులైతే విద్యార్థులలో పెంపొందించాల్సి ఉంటుంది. ఇక థర్డ్ ఏరియాకి వచ్చినట్లయితే సోషియో ఎమోషనల్ స్కిల్స్, సామాజిక భావోద్వేగ నైపుణ్యాల గురించి తెలుసుకోవాలి. ఈ సామాజిక భావోద్వేగ నైపుణ్యాల్లో మరలా మూడు ఎలిమెంట్స్ ఉంటాయని ఇందాక చెప్పుకున్నాం. చివరి మూడు ఎలిమెంట్స్ ఇవి. సో ఈ మూడు ఎలిమెంట్స్లో ఫస్ట్ది ఏంటంటే అటానమీ, స్వతంత్రత, ప్రిజర్వేషన్స్, పట్టుదల. అదేవిధంగా మూడవ ఎలిమెంట్కి వచ్చేసరికి సోషల్ అండ్ కొలాబరేటివ్ స్కిల్స్, సామాజిక మరియు సహకార నైపుణ్యాలు. సో ఈ మూడు ఎలిమెంట్స్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మొట్టమొదటి స్వతంత్రత గురించి చూసినట్లయితే అటానమీ విద్యార్థులకు ఎంపికలను అందజేయటం, తరగతిలో అర్థవంతమైన పాత్రలను చేపట్టడానికి అవకాశాలను కల్పించడం ద్వారా వారి యొక్క అటానమీని ప్రోత్సహిస్తారు. విద్యార్థి క్లాస్ రూమ్ యాక్టివిటీలో పాల్గొనేందుకు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు రావడం అయితే జరుగుతూ ఉంటుంది. తర్వాత ఎలిమెంట్ వచ్చేసి పట్టుదల. విద్యార్థుల ప్రయత్నాలు ఫలితాలు కంటే తెలివితేటలు లేదా వారి యొక్క సహజ సామర్థ్యాలపై ఉపాధ్యాయుడు దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు విద్యార్థుల సవాళ్ల పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండాలి. ఇక మూడో ఎలిమెంట్కి వచ్చినట్లయితే సామాజిక మరియు సహకార నైపుణ్యాలు, సోషియో ఎమోషనల్ స్కిల్స్లో చూసినట్లయితే ఉపాధ్యాయులు విద్యార్థులలో సహకార గుణాన్ని పెంపొందించడానికి సహ విద్యార్థుల యొక్క చర్యలను ప్రోత్సహించాలి. సో సహకార గుణాన్ని పెంపొందించే విధంగా ఉపాధ్యాయుడు ప్రవర్తిస్తున్నాడా లేదా అటువంటి విషయాల్ని ఈ అబ్జర్వర్స్ పరిశీలిస్తారు. ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క వ్యక్తిగత నైపుణ్యాలను ప్రోత్సహిస్తారు, వ్యక్తిగత నైపుణ్యాలని ప్రోత్సహించాలి. ఈ విధంగా మనకి ఈ సామాజిక మరియు సహకార నైపుణ్యాల కింద ఈ అంశాలను అయితే మనకు వచ్చినటువంటి అబ్జర్వర్స్ పరిశీలిస్తారు. సో ఇది మిత్రులారా ఈనాటి సమాచారం. ఈ విధంగా అయితే అందరూ రెడీగా ఉండాలని కోరుకుంటున్నాను.